అందరికీ నమస్కారం. నేను మీ Aare Ajay Kumar, Y S R C P state joint secretary. Vijayawada నగరంలో వెలిసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ప్రాంగణం మొత్తం కూడా చాలా దారుణాతి దారుణమైన స్థితిలో ఈరోజు ఉంది. ఆ కనీసం ఆ చుట్టుపక్కల శానిటేషన్ కూడా లేకుండా చెత్త చెదారాలన్నీ కూడా పేరుకుపోవడం, ఎదురుగా ఉన్నటువంటి చిన్నపాటి నీటి కొలను సైతం పాచి పట్టిపోయి చాలా దారుణంగా ఉండడం, అక్కడికి ఎంతో మంది అంబేద్కర్ గారిని చూడడం కోసం, ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తిని పొందడం కోసం అక్కడికి రావడం జరుగుతోంది. కనీస సౌకర్యాలు కూడా లేకుండా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎందుకు ఇంత దారుణంగా వ్యవహరిస్తుంది? ఎందుకంత కక్ష? ఎవరి మీద కక్ష? మనకి రాజ్యాంగంతో రక్షణ కల్పించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈ కూటమి ప్రభుత్వం ఇస్తున్నటువంటి విలువ ఇదేనా? జగన్మోహన్ రెడ్డి గారు అంత పెద్ద విగ్రహం కట్టడమే మీకు నేరమై కూర్చున్నదా? ఎందుకు మీరు ఇంత కక్ష సాధిస్తున్నారు? మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా తక్షణం అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసినటువంటి ప్రాంగణం మొత్తము శుభ్రం చేయించాలి. ఆ నీటి కొలను కూడా వెంటనే శుభ్రం చేయించాలి. అక్కడ మెయింటెనెన్స్ కి వాచ్మెన్లను నియమించాలి. అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికుల్ని అధికంగా పెంచి ఆ ప్రాంగణాన్నంతా కూడా పరిశుభ్రంగా ఉంచాల్సింది పోయి మాకేం సంబంధం అన్నట్టుగా ఈ రోజు అలా వదిలేయడం నిజంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మనసు అయితే నిజంగా శాంతించదు. ఇది ఏమాత్రం కూడా మంచి పద్ధతి కాదు. తక్షణం ఈ కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం బాధ్యత ఉన్నా, ఏమాత్రం కనీస మర్యాద ఉన్నా వెంటనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం చుట్టూ ప్రాంగణాన్నంతా పరిశుభ్రంగా ఉంచాల్సిన దానికి చర్యలు తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.